పహల్గామ్లో దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డోన్ బీజేపీ నాయకులు డిమాండ్ చేశారు. నంద్యాల జిల్లా డోన్ పట్టణంలో జమ్మూ కాశ్మీర్లోని పహల్గామాలో జరిగిన దాడిని తీవ్రంగా ఖండించారు డోన్ బీజేపీ నాయకులు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడుతూ ఉగ్రవాదులు జరిపిన కాల్పుల్లో 30 మంది పర్యాటకులు చనిపోయిన విషయం తెలిసిందే. దీనిపై విచారణ చేసి ఉగ్రవాదులను కఠినంగా శిక్షించాలని డోన్ బీజేపీ నాయకులు అన్నారు. ఈ కార్యక్రమంలో కిసాన్ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు హేమ సుందర్ రెడ్డి, ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు కేసీ మద్దిలేటి, ఓబీసీ మోర్చా జిల్లా కార్యదర్శి కె నాగార్జున తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు భారతీయ జనతా పార్టీ డోన్లో సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏమనగా, జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయినటువంటి ఎంతోమంది, దాదాపు 30 మంది ప్రాణాలు కోల్పోయారు. వారందరికీ సద్గతులు ప్రార్థించాలని చెప్పి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా కేసీ మద్దిరెడ్డి గారు, ఆర్ఎంవి రామయ్య గారు, నాగార్జున గారు, వీరేష్ గారు, చలపతి గారు వచ్చారు. మనమందరం కూడా ఒక చిన్న ఆలోచన చేయాల్సిన సమయం ఆసన్నమైంది. దేశంలో ఏం జరుగుతూ ఉంది? మనం జీవించాలంటే మన కుటుంబం, మన గ్రామం, మన జిల్లా, మన రాష్ట్రమే కాదు, మనం జీవించాలంటే దేశం ఎలా ఉంది, ప్రపంచ దేశాలు ఎలా ఉన్నాయి, ఒక్కసారి ఆలోచించండి. ప్రస్తుతం మన దేశంలో రెండు ప్రధానమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటా ఉన్నాం. ఒకటి ఉగ్రవాద సమస్య, రెండు పేదరికంలో ఉన్నటువంటి ఈ దేశాన్ని నరేంద్ర మోడీ గారు 2014లో అధికారంలోకి వచ్చిన తర్వాత పేదరికం అనే సమస్య దూరం చేసుకున్నాం. రెండో సమస్య చాలా పెద్ద సమస్య, ఉగ్రవాద సమస్య. ఈ ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పిచ్చి, వాళ్ళ మతోన్మాదం ఏదైతే ఉందో దానికోసం దేశంలో అడుగు అక్రమంగా చొరబడి నిన్న కాశ్మీర్లో జరిగిన సంఘటన చూస్తే ఆర్మీ దుస్తుల్లో జవాన్లు వేసుకున్నటువంటి దుస్తులు వేసుకొని వచ్చి పిరికి బంద చర్యగా వాళ్ళందరూ కూడా వచ్చి మన వాళ్ళని కాల్చడం, 30 మంది మరణానికి కారకులైనారు. ఈ సందర్భంగా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు, హోంశాఖ మంత్రి అమిత్ షా గారు ఒకటే చెప్పారు, దీనికి కారకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను వదిలిపెట్టే ప్రసక్తే లేదని చెప్పారు. అది ముమ్మాటికి నిజం. ఎవరైతే దీనిలో పాత్రదారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా శిక్ష అనుభవించక తప్పదు. భారతదేశ ప్రజలు, రాష్ట్ర ప్రజలు కూడా ఇంకో విషయం ఆలోచించాలి. ఈ సమాజం ఎటువైపు పోతా ఉంది, ఏం ఆలోచన చేస్తూ ఉన్నారు? చాలా మంది అంటా ఉన్నారు మతాల మధ్య చిచ్చు, మతాల మధ్య చిచ్చు అని. మతాల మధ్య చిచ్చు కాదు, మతాల మధ్య సమన్వయం కావాలని చెప్పి కోరుతా ఉన్నాం. మతాల మధ్య అవగాహనతో ఉండి శాంతిని నెలకొల్పాలని కోరుతా ఉన్నాం. ప్రపంచంలో సర్వే జనా సుఖినో భవంతు అనే నినాదం ఒక హిందూ ధర్మం తప్పితే ఏ ధర్మం ఏ మతంలో కూడా లేదు. హిందూ మతంలో మతం కంటే కూడా జనులు సుఖంగా ఉండాలని కోరుకుంటారు. కానీ మిగతా మతాలు ఏం కోరుకుంటున్నాయా? మతం గొప్పగా ఉండాలని కోరుకుంటున్నాయి. మేము కోరుకునేది మతం కాదు, మాకు కావాల్సింది దేశ ప్రజలు సురక్షితం, సర్వ మానవాళికి ఆయు ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి కోరుకునేటువంటి హిందూ మతం. కానీ ఈరోజు హిందూ మతం మీదనే దాడులు. హిందూ మతం ఏమని చంపే చోట కూడా ఉగ్రవాదులు వచ్చి మీరు ముస్లిమా హిందువా ఎవరని చెప్పి ఐడి కార్డులు అడిగి మరీ చంపడం ఎక్కడ దారి తీస్తూ ఉంది? వాళ్ళ దుర్మార్గం ఏ రకంగా పోయింది? దీని దేశ ప్రజలు ఆలోచించాలి. మనం ఎన్నుకునేటప్పుడు కూడా ఎటువంటి నాయకులు ఎన్నుకుంటున్నామో ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి ఓటు వేసుకోవాలి. మీరందరూ కూడా ఇక నుంచైనా ఆలోచిస్తారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
జై బీజేపీ, భారత్ మాతా కీ భారత్ మాతా.
జై బీజేపీ.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత.
2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.